Hi friends, good morning, welcome back to our channel. ఈరోజైతే ఒక సరికొత్తగా స్వీట్ రెసిపీ షేర్ చేసుకోబోతున్నాను. అదేంటంటే బాదుషా. ఇది ఇష్టం లేని వాళ్ళు అంటూ అసలు ఉండరు, ఎందుకంటే చాలామంది స్వీట్ ఐటమ్స్లో ఎక్కువగా బాదుషాని ఎక్కువగా లైక్ చేస్తూ ఉంటారు. ఈ స్వీట్ రెసిపీ మనం బయట తెచ్చుకోకుండా స్వయంగా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ అవసరం ఉండదన్నమాట. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే మనం ఈ స్వీట్ రెసిపీ టేస్టీగా చేసుకోవచ్చు. ఈ బాదుషా ప్రిపేర్ చేసుకోవడానికి మనకి ముందుగా కావాల్సింది మైదా పిండి హాఫ్ కేజీ, డాల్డా 100 గ్రాములు, అదేవిధంగా బేకింగ్ సోడా హాఫ్ టేబుల్ స్పూన్. ఇప్పుడు వన్ బై వన్ అన్నీ వేసుకున్నాం కదా, ఈ వేసుకున్నవన్నీ మైదా పిండిలో బాగా కలిసేలాగా ఒకసారి మొత్తం అంతా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. చపాతీ పిండిని ఎలా అయితే కలుపుకుంటామో సేమ్ అదే విధంగా ఈ పిండిని కూడా కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే మనకి బాదుషాలు ప్రిపేర్ చేసుకోవడానికి పిండి అంత బాగా సాగుతుందన్నమాట. బాగా పిండి అంతా కలుపుకున్న తర్వాత ఒక 10 to 15 minutes పక్కన పెట్టేసుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే పిండి పర్ఫెక్ట్గా ఉన్నట్లు. ఇలా పిండి అంతా కలుపుకున్న తర్వాత మనం చిన్న చిన్న నిమ్మకాయ సైజ్ అంతా ఉండలు తీసుకొని రొటేట్ చేయాలి. రౌండ్గా పిండి ముద్దని రౌండ్ రౌండ్గా వచ్చేలాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని మన బొటన వేలుతో కొంచెం లైట్గా ప్రెస్ చేసేసి ఒక చిన్న హోల్ లాగా పెట్టేసేయటమే. సేమ్ ఇదే ప్రాసెస్తో మిగతా పిండితో కూడా మొత్తం ఈ విధంగా బాదుషాలన్నీ తయారు చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఈ బాదుషా ప్రిపరేషన్స్ మైదా పిండి మాత్రమే యూస్ చేయాలి, ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. మైదా పిండితో అయితేనే మనకి బాదుషాలు చాలా బాగా వస్తాయి. ఒకదానికి ఒకదానికి టచ్ కాకుండా చక్కగా నీట్గా ఒక ప్లేట్ మీద చేసిన బాదుషాలన్నీ పేర్చుకుంటూ ఉండాలి. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, అన్నీ రెడీ చేసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకున్న తర్వాత బాదుషాలు ఫ్రై చేసుకున్న తర్వాత పాకంలో వేసుకోవాలి. కాబట్టి ఇప్పుడు పాకానికి సంబంధించినవి తయారు చేసుకుందాం. ముందుగా ఒక మందపాటి గిన్నె తీసుకోవాలి. అందులో పంచదార హాఫ్ కేజీ తీసుకొని అందులో ఒక గిద్ద వాటర్ వేసుకొని మనం ఆ పంచదార అంతా కరిగిపోయిన తర్వాత తీగ పాకం లాగా వస్తుందన్నమాట. మనకి బాదుషాకి తీగ పాకం అయితే పర్ఫెక్ట్గా ఉన్నట్లు అడుగంటకుండా మనం ఆ పంచదార అంతా కరిగేలాగా కలుపుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా, తీగ పాకం పర్ఫెక్ట్గా వచ్చిందనమాట.
ఇందులో కొంచెం యాలకుల పొడి వేసుకొని పాకం పక్కన పెట్టేసుకోవాలి.
బాదుషాలు ఫ్రై చేసుకోవటం కోసం ఒక బాండి పెట్టుకొని దానికి సరిపడా ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ లో ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలన్నమాట. మనం గులాబ్ జామ్కి ఎలా అయితే లైట్ ఆయిల్ హీట్ చేస్తామో సేమ్ అదే విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బాదుషాలు కొంచెం కొంచెంగా వేసుకోవాలి. అవి వేసిన తర్వాత మనం కదిలించకూడదు, వాటంతటగా అవే ఒక్కొక్కటిగా పైకి వస్తుందన్నమాట. అలా అయితేనే పర్ఫెక్ట్గా ఆయిల్ హీట్ అయినట్లు. మనం చేసిన బాదుషాల్ని బట్టి, మనం పెట్టుకున్న కళాయిని బట్టి మీరు ఎన్ని వాయిలుగా వేసుకోవాలనుకుంటున్నారో సుమారుగా చూసుకొని వేసుకోవాలి. అలా ఒకేసారి అన్నీ వేసేసుకున్నా కూడా సరిపోదన్నమాట. ఈవెన్గా బాదుషాలు కుక్ అవ్వవు. ఇది మైదా పిండితో చేసేవి కాబట్టి కొంచెం ఎక్కువగా కుక్ అవ్వాలి కాబట్టి కొంచెం తక్కువగానే వేసుకోవాలన్నమాట. కళాయికి సరిపడా మాత్రమే వేసుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, అవి కింద మనం వేసిన తర్వాత కొంచెం కొంచెంగా వాటంతటిగా అవే పైకి అలా తేలుతూ ఉంటాయి. అలా అవ్వాలి. అలా అవ్విన తర్వాత మనం గెరిటెతో మెల్లిగా తిప్పుకోవాలి. ఏ బాదుషా అయితే కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అని అనుకుంటున్నామో అది మాత్రమే తిరిగేయాలన్నమాట. అప్పుడు రెండు వైపులన ఈవెన్గా సేమ్ కలర్తో కుక్ అవుతుంది. ముఖ్యంగా ఇందులో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే హై ఫ్లేమ్లో మాత్రం పెట్టుకోకూడదు. లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే బాదుషాల్ని ఫ్రై చేసుకోవాలి. అలా అయితేనే ఇది మైదా పిండితో చేసేవి కాబట్టి లోపలంతా కూడా స్లోగా ఉడుకుతుందన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల ఏంటంటే పైన అంతా బ్లాక్గా అయిపోతుంది, లోపలంతా పచ్చిగా ఉంటుంది, ఉడకదు. అలా ఉడకకుండా తింటే కడుపులో నొప్పి లాంటివి వస్తూ ఉంటాయి. ఈవెన్గా చూస్తున్నారు కదా, ఇప్పుడు అన్నీ ఒకటే కలర్లో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. బాదుషాలు మరీ వైట్గా ఉన్నప్పుడు తీయకూడదు, మరీ ఎక్కువగా కలర్ వచ్చినప్పుడు కూడా తీయకూడదు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది బాదుషాలకి పర్ఫెక్ట్ కలర్ అన్నమాట. ఈ విధంగా అన్నీ వచ్చిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా పంచదార పాకం, తీగ పాకం వచ్చింది కదా, అందులో యాలకుల పొడి కూడా వేసుకున్నాం కదా. ఇలా ప్రిపేర్ చేసుకున్న దాంట్లో ఇప్పుడు ఫ్రై చేసుకున్న బాదుషాల్ని వేసుకోవాలి. వేసుకొని కొంచెం అలా ముంచటం వల్ల ఏంటంటే ఈ పాకం మొత్తం అవి పీల్చుకుంటాయి. వీటిని మళ్ళీ తిరగతిప్పాలన్నమాట. కొంచెం సేపు పీల్చుకున్న తర్వాత రొటేట్ చేయడం వల్ల ఏంటంటే రెండు వైపులా బాగా ఈ పాకం మొత్తం పీల్చుకుంటుంది.
సేమ్ ఇదే విధంగా మరిన్ని బాదుషాలు కూడా మనం ఆయిల్లో ఫ్రై చేసుకొని సేమ్ మనం మొదటిసారి ఎలా అయితే చేసామో అదే విధంగా బాదుషాల్ని వేసుకొని వాటంతరికి అవి పైకి తేలిన తర్వాత మనం రెండు వైపులా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు ఫ్రై చేసుకోవాలి. అలానే మిగిలినవన్నీ కూడా చేసేసుకొని ఈ పాకంలో వేసుకోవాలి.
అరగంట సేపు అయినా సరే ఉంచుకుంటే ఈ పాకం మొత్తం ఆ బాదుషాలన్నీ పీల్చుకుంటాయి అన్నమాట.
కనీసం ఒక
చూస్తున్నారు కదా, ఇప్పుడు రొటేట్ చేస్తే రెండు వైపులా కూడా చాలా చక్కగా పీల్చుకుంటుంది. కలర్ కూడా మనం లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసాం కాబట్టి పాకంలో వేసిన తర్వాత ఈ కలర్లోకి వస్తాయి. ఇలా వచ్చిన తర్వాత ఇవన్నీ పాకంలో నుంచి తీసి వేరొక ప్లేట్లోకి పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత కొంచెం సేపు ఆరనివ్వాలన్నమాట. ఆరటం వల్ల ఏంటంటే మనకి ఆ పాకం అనేది చేతికి తగలకుండా ఉంటుంది. అప్పుడు ఆరిపోయిన తర్వాత మనం స్టోర్ చేసుకోవటమే. బాక్సుల్లో ఒక నెల రోజుల పాటైనా సరే చాలా
ఫ్రెష్గా ఉంటాయి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. Thank you for watching this video.